ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్స్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న వైద్యులు గత కొద్ది రోజులుగా ఆందోళన కార్యక్రమాలు దశలవారీగా ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. పీజీ మెడికల్ ఇన్ సర్వీస్ కోటాకు సంబంధించి వాళ్ళు కొన్ని డిమాండ్స్ పెట్టారు ప్రభుత్వం పైన. డిమాండ్స్ గత వారం రోజులుగా ఉదాసీన వైఖరి అవలంబించడంతో పాటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెడికల్ కాలేజీలు పీజీ చేస్తున్న విద్యార్థులతో వైద్య సేవలు అందించే ప్రయత్నం చేసింది. కొన్ని చోట్ల ఇబ్బందులు పడ్డారు. అయినా సరే ప్రభుత్వం మొండి వైఖరి వ్యవహరిస్తున్న తీరుని మరి ప్రభుత్వ వైద్యాధికారుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధీటుగానే ఎదుర్కొంటూ విజయవాడ ధర్నా చౌక్లో రేపటి నుండి భారీ ఎత్తున ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ఇప్పటిదాకా అన్ని జిల్లా కేంద్రాల్లో డిఎంఅండ్హెచ్ఓ ఆఫీసుల దగ్గర ఏ జిల్లా సంబంధించిన ఆ జిల్లాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్లు ధర్నాలు నిర్వహించారు. రేపటి నుండి విజయవాడలో ధర్నా చౌక్లో ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేయనున్నారు. ఈరోజు ఆదివారం నాడు ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్ సంఘానికి సంబంధించిన ప్రతినిధి బృందంతో చర్చలు జరిపారు. చర్చల్లో కాస్త ఊరట కలిగించేలా ప్రభుత్వం అవకాశం కల్పించినా కూడా వైద్యాధికారుల సంఘం వాటిని తిరస్కరించారు. ఈ ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత P G medical officers P G in service quota fifteen పర్సెంటేజ్కి పరిమితం చేయటం, క్లినికల్లో నాన్ క్లినికల్లో ట్వంటీ పర్సెంట్ పరిమితం చేయటం వ్యతిరేకిస్తూ ఆందోళన దిగారు ఈ మెడికల్ ఆఫీసర్స్. మరి కొద్దిసేపటి క్రితం అమరావతిలో జరిగిన చర్చల్లో ఈ యొక్క సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే మెడికల్ ఆఫీసర్స్కి P G in service quota twenty percent ఇవ్వడానికి మాత్రమే వీరపాండ్యన్ ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించారు. కానీ ఈ వైద్యాధికారుల సంఘం పూర్తిగా వాటిని తిరస్కరించి రెండు వేల ముప్పై వరకు అమలు చేస్తేనే ఈ సమ్మెని విరమిస్తాం, లేదంటే సమ్మెను ఉధృతం చేస్తామని కూడా హెచ్చరించి డాక్టర్ల సంఘం బయటకు వచ్చారు ఈ చర్చల నుండి. ప్రస్తుతం విజయవాడలో మరి చర్చలు జరగడానికి మళ్ళా వైద్యారోగ్య శాఖ అధికారులు ప్రయత్నం చేసినప్పుడు కూడా వైద్యాధికారుల సంఘం మాత్రం చర్చలకి ఇంక వెళ్ళేది లేదు, ప్రభుత్వమే బహిరంగంగా ఒక ప్రకటన చేస్తే ఖచ్చితంగా అప్పుడు మాత్రమే సమ్మె విరమిస్తాను, దానిలో రెడీగా ఉన్నారు వాళ్ళు. మరి ప్రభుత్వ వైద్యాధికారుల సంఘం గతంలో కూడా ఇలాగే మోసపోయాం కాబట్టి ఈసారి మోసపోకూడదు, రెండు వేల ముప్పై వరకు ఇదే ట్వంటీ పర్సెంట్ అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పాలి అనేది వాళ్ళ డిమాండ్. ప్రభుత్వం కూడా వైద్యాధికారులు కూడా మరి రెండు వేల ఇరవై ఏడు వరకు దాదాపుగా వెయ్యికి మంది పీజీ స్టూడెంట్స్ పీజీ పూర్తి చేసుకుని ఆయా కాలేజీలు గవర్నమెంట్లో నియామకాలు చేపడితే వాటిలో పోస్టులకు వస్తారు. కాబట్టి అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఇప్పటికిప్పుడే మీరు డిమాండ్స్ ఏమైతున్నాయో ఆ డిమాండ్స్ చేయాలంటే కాస్త ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నారు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కొంత సమయం తీసుకుని ప్రత్యేకంగా ఈ ఒక కమిటీ, త్రిసభ్య కమిటీ, ఆఫీషియల్స్తో త్రిసభ్య కమిటీ వేసి ఆ కమిటీ నివేదికను బట్టే ఇన్ సర్వీస్ కోటాని ఎన్ని సంవత్సరాలు పెంచుకుంటూ వెళ్ళాలి, ఎన్ని సంవత్సరాలు పెంచాలి అనేది నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పే ప్రయత్నం చేసిన ప్రభుత్వ అధికారుల సంఘం నాయకులు ఎవరు కూడా అంగీకరించేది ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితిలో ఆందోళన కొనసాగిస్తాం, రేపటి నుండి విజయవాడ ధర్నా చౌక్లో ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిక చేసి బయటకు వచ్చారు. ప్రస్తుతానికైతే మరి ప్రభుత్వం తలమునకలై ఉంది. మెడికల్ ఆఫీసర్స్ అందరూ సమ్మెలో ఉండడం వల్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సామాన్యుడు హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేరు, అక్కడ కాంపౌండర్లతోనే పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మెడికల్ ఆఫీసర్స్ లేకపోవడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రజల ఆరోగ్యం క్షీణించే అవకాశాలు ఉంటాయి, అత్యవసర కేసులు ఆరోగ్య కేంద్రాలు చూసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి వైద్యాధికారుల సంఘం పెట్టిన పలు డిమాండ్ల పైన ముఖ్యమంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరి ఈవేళ రేపట్లో వెంటనే స్పందిస్తేనే తప్ప స్పందించుకుంటే ఈ పరిస్థితి చేయి దాటిపోయే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్య సేవలు దాదాపుగా ఇప్పటికే నిలిచిపోయాయి. ఇంకా పూర్తిగా నిలిచిపోయే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏ విధంగా స్పందిస్తారో, ఏం జరుగుతుందో చూడాలి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.